హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఏం చేస్తున్నారో. గోరింటాకు కోసం వచ్చి కింద కూర్చొని ఫోన్ చూసుకుంటూ గోరింటాకు అయితే కోసుకుంటున్నారు.
నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేసావు, చాలా ఎక్కువగా ఎంకరేజ్ చేసావు.
ఎప్పుడు ఇక్కడికే వస్తారండి గోరింటాకి, పదహైదు రోజులకు ఒకసారి అయితే వచ్చి కోసుకుపోతారు. మా ఇంటి దగ్గర చిన్నగా మొలకైతే నాటామండి, ఇంకా రాలేదు.
గుర్తుపెట్టుకో రాజు, అసలు గేమ్ కూడా నీ మాటని రెండింటిని చూసా.
మా పాప ఎందుకో డల్గా ఉందండి, జడలు అయితే భలే ఉన్నాయి, తనే వేసుకుంది.
పంచిన ప్రేమ కాకపోతే
ఇంకా పాప అయితే ఫోన్లో పూర్తిగా లీనమైపోయిందండి.
నెక్స్ట్ ఇయర్లోకి తీసుకురాకు. అండ్ ఈ ఇయర్లో నాకు నేను అనుభవించిన పెయిన్ మాత్రం నెక్స్ట్ ఇయర్కి ఫార్వర్డ్ చేయకు దయచేసి.
చూడండి ఫ్రెండ్స్, నేను పొలం నుండి వచ్చేటప్పటికి మా పిల్లలు అయితే గోరింటాకు అయితే రుబ్బేసి ఇద్దరు చెరో గిన్నెలో భాగాలు అయితే పెట్టేసుకున్నారు. ఒక పాప అయితే రెండు చేతులకి వేసుకునింది, ఇంకో పాప ఒక చేతికి మాత్రమే వేసుకుంది. ఇంకో చేతిలో ఫోన్ చూస్తూ ఉంది. ఈ చేతిలో ఆరిపోయిన తర్వాత ఇంకో చేతికి వేసుకుంటుందంట. ఇద్దరు ఎంత బాగా పనుకున్నారో చూడండి. నాకు అడిగితే ఇద్దరు కొంచెం కొంచెం ఒక చేతికి ఇస్తామని చెప్పి అయితే అన్నారు. ఇన్ని రోజులు ఎక్కువగా తెచ్చేవాళ్ళండి, అప్పుడైతే నేను వేసుకోలేదు. ఇప్పుడు కొంచెమే ఉంది, కానీ ఎందుకో వేసుకోవాలనిపిస్తుంది, నేను వేసుకుంటాను. మీలో ఎంతమందికి గోరింటాకు అంటే ఇష్టమో లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.